Super star Mahesh Babu ఏదైనా సినిమా వేడుకకు వచ్చినా, ఇంటర్వ్యూలో పాల్గొన్నా చాలా డీసెంట్గా కనిపిస్తాడు. కానీ ఆయనతో దగ్గరగా గడిపిన వాళ్ళు మాత్రం మహేష్ కామెడీ టైమింగే వేరని, తన అల్లరి మామూలుగా ఉండదని అంటుంటారు. ఇక మహేష్ చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడని తన సోదరి మంజుల చెబుతూ ఉంటారు. అయితే చదువుకునే రోజుల్లో మహేష్ అల్లరి ఏ స్థాయిలో ఉండేదో ఇప్పుడు తమిళ దర్శకుడు విష్ణువర్ధన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. చెన్నైలో తాను మహేష్ కలిసి చదువుకున్న విషయాన్ని అతను వెల్లడించాడు. విష్ణువర్ధన్ డైరెక్ట్ చేసిన ఓ తమిళ చిత్రం ప్రేమిస్తావా పేరుతో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో తెలుగు మీడియాకు అతను ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. అందులో భాగంగా స్కూల్ డేస్లో మహేష్తో కలిసి తాను చేసిన అల్లరి వేషాల గురించి అతను వెల్లడించాడు. ఈ విషయం ఇప్పుడు చెప్పొచ్చో లేదో మహేష్ ఏమనుకుంటాడో అంటూనే పరీక్షల్లో పాస్ కావటం కోసం తాను మహేష్ కలిసి క్వశ్చన్ పేపర్లు కొనేవాళ్లమని విష్ణువర్ధన్ తెలిపాడు. ఎవరో క్వశ్చన్ పేపర్లు అమ్ముతున్నారని చెబితే మహేష్ బైక్ వేసుకుని వచ్చేవాడని, ఇద్దరం వెళ్లి డబ్బులు పెట్టి పేపర్లు కొనేవాళ్లమని అతను తెలిపాడు. అయితే నిజానికి అవి ఫేక్ క్వశ్చన్ పేపర్లని, తాము మోసపోయామని తర్వాత అర్థమయ్యేదని, వాటిని నమ్ముకుని తాను ఫెయిల్ అయ్యేవాడినని, కానీ మహేష్ మాత్రం ఎలాగో పాస్ అయిపోయేవాడని చెబుతూ విష్ణువర్ధన్ గట్టిగా నవ్వేశాడు. అతను మహేష్ గురించి మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.